సార్వత్రిక ఎన్నికల సమరంలో కదిరి నియోజకవర్గం తరపున ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఈరోజు నేను నామినేషను దాఖలు చేయడం జరిగింది. ఈ ఎన్నికలు అనేది భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో అతిపెద్ద పండుగ ఇది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఎన్నిక కాబోతోంది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల పాటు ఒకసారి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడింది. ఒక్క ఛాన్స్ పేరుతో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. ప్రజలు బేరీ చేసుకుంటున్నారు. ఐదు సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గంలో కృష్ణానదీ జలాల్ని హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగింది. అంతే స్థాయిలో కియా తీసుకురావడం జరిగింది ఈ జిల్లాకి. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ ఒరిగినటువంటి మంచేం లేదు. పోలవరం ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వము పనిచేసిందో అక్కడికి ఆగిపోయింది. తర్వాత పని జరిగినటువంటి దాఖలాలు లేవు. పూర్తి చేస్తానని చెప్పేసి ప్రగల్భాలు పలికినాడు కాబట్టి ఇంతవరకు లేదు. అదే రకంగా ఆయన పలు హామీలు ఇచ్చినాడు. సిపిఎస్ వారంలో రద్దు చేస్తా అని చెప్పేసి, అదే రకంగా మద్యపాన నిషేధం చేస్తే కానీ ఎన్నికల్లో పోటీ చేయనని మాట్లాడి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని ముంచేసినటువంటి పరిస్థితి. బకన్ బటన్ నొక్కుడు కార్యక్రమంతో సంక్షేమం అమలు చేస్తున్నా అనే పేరుతో అప్పులు తీసుకురావడం తప్పితే అభివృద్ధి అనేది శూన్యమని చెప్పేసి ప్రజలందరూ గ్రహించుకున్నారు. ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం కూడా ప్రజలు మభ్యపెట్టేటువంటి కార్యక్రమం, ఎక్కడా ప్రజలకు మంచి జరిగేటువంటి వనగూరేటువంటి కార్యక్రమం అయితే కాదని చెప్పేసి కూడా ప్రజలు గ్రహించినారు. అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వము అభివృద్ధి పదంలో నిలిపితే అంధకారం లేకి నెట్టేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. కాబట్టి ఈ రోజున అంధకారం లేకి నెట్టేయబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ భారతదేశ పటంలో ప్రథమ స్థానంలో నిలపాలంటే ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఈ ఎన్నికల్లో గెలుపొందడం అనేది అనివార్యమైనటువంటి పరిస్థితి. కాబట్టి చారిత్రాత్మకమైనటువంటి ఎన్నిక అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. ప్రజలందరూ విజ్ఞప్తి. ప్రత్యేక.